ఓకే, ఇప్పుడు ఒక తొలి మెట్టు పడిందని అనుకోవాలి. మీరు ఇలా చెయ్యండి అని చెప్తున్నారు. బట్ ఎందుకు రైతులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించి మీరు ఇలా చేస్తే బాగుంటుందని ఇప్పటి నుంచే దాన్ని ఎందుకు ప్రాక్టికల్గా మీరు చేసి చూపించట్లేదు? నెక్స్ట్ ఫ్యూచర్లో చేసే అవకాశాలు ఉన్నాయా? ఇప్పుడున్న యూరియా కొరత నుంచి ఏ విధంగా బయటపడేసే అవకాశాలు ఉన్నాయి రైతుల్ని?
మేడం, అదే జనార్దన్ గారు చెప్పిందంతా కూడా విన్నాను. డెఫినెట్లీ ఆయన పాయింట్స్ అయితే ప్రభుత్వం డెఫినెట్లీ పరిగణలోకి తీసుకుంటుంది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు సేంద్రియ వ్యవసాయం అని అన్నారో ఆ పాయింట్కి సంబంధించినటువంటి ఇట్లాంటి అవగాహన సదస్సులు కూడా పెట్టి ఖచ్చితంగా జనార్దన్ గారు లాంటి సీనియర్ రైతులు లేదంటే అందరి అభిప్రాయాలు కూడా తీసుకుని వారికి అనుగుణంగా డెఫినెట్లీ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అనేటటువంటి వ్యక్తి ముందు చూపున్నటువంటి వ్యక్తి, అవన్నీ కూడా ముందే ఆలోచిస్తారు. తరాలకు, భవిష్యత్ తరాలకు ఏం కావాలి అనేటటువంటి ఆలోచించేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. సో ఆయన ఎప్పుడూ కూడా వ్యవసాయం దండగా ఇట్లాంటి మాటలు అననటువంటి మాటలను కూడా అన్నట్లుగా క్రియేట్ చేసి ఈ రోజుకు కూడా వాస్తవాలు మాట్లాడమంటే అవే తిప్పుతా ఉన్నారు. ఇక అవి తప్ప వాళ్ళకేం ఆప్షన్ లేదు. అట్లాంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు మొన్న ఒక మాట అన్నటువంటి పరిస్థితి, యూరియా వినియోగం తగ్గిద్దాం, సేంద్రియ వ్యవసాయాన్ని పెంచుదాం, అట్లాగే యూరియా అనేది క్యాన్సర్కు కారణం అవుతా ఉంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తే అవి కూడా హేళన చేసేటటువంటి వ్యక్తులు ఉండటం నిజంగా మన దురదృష్టం. వాటికి ఉన్నటువంటి సాంకేతిక ఆధారాలే చంద్రబాబు నాయుడు గారు ఉండబట్టే ఆయన ఆ మాట అని ఉంటారు. డెఫినెట్లీ జనార్దన్ గారు లాంటి రైతుల అభిప్రాయాలన్నీ కూడా తీసుకుని ఈరోజు యూరియా వినియోగం తగ్గించి సేంద్రియ వ్యవసాయం, అట్లాంటి ప్రకృతి వ్యవసాయాలు అటువంటి ఉన్నటువంటి సాధ్యోపసాధ్యాలన్నీ చూసి కూడా వాటిలో ఉత్పత్తిని పెంచే అవకాశాలు ఏమున్నాయో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కూడా ఆహ్వానం చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రైతాంగంలో అదే మాదిరిగా వ్యవసాయ రంగంలో నెంబర్ 1గా తీర్చిదిద్దడమే లక్ష్యం. ఇప్పుడు మనం చూసుకుంటే కూడా 57% మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి వరి కానీ మిర్చి కానీ బయటకు వెళ్తున్నటువంటి పరిస్థితి వరల్డ్ వైడ్. సో ఇట్లాంటివన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ముందుగానే ఇక రాబోయే రోజుల్లో ఎలా ఉంటుందని యాంటిసిపేట్ చేసి చెప్పినటువంటి మాట ముందుగా కొంచెం కష్టంగా ఉండొచ్చు రైతులకు కావచ్చు, ఏ రంగం ఏదైనా కానీ madam, anything whatever it is, రైతాంగం అనే కాదు. చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఆ సాఫ్ట్వేర్ రంగాన్ని తీసుకొచ్చినప్పుడు కూడా ఇప్పుడు ఏమన్నారు మేడం, అక్కడ బల్లులు గుడ్లు పెడతాయా, అసలు ఆ కొండలు తవ్వటం ఏంటి, ప్రజాధనం దుర్వినియోగం చేయటం ఏంటి అనేటటువంటి అని మాట్లాడినటువంటి Congress నాయకులు కొంతమంది ఇప్పుడు వైఎస్ఆర్ Congress పార్టీలో ఉన్నారు. వారి బిడ్డలు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆరంకెల జీతం తీసుకుంటున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇట్లాగే ఇప్పుడు రైతాంగంలో చంద్రబాబు నాయుడు గారు ఈ మాట అన్నారు, 20 సంవత్సరాల తర్వాత పోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకృతి వ్యవసాయంలో కావచ్చు, సేంద్రియ వ్యవసాయంలో కావచ్చు నెంబర్ 1 స్థానంలో ఉంటుందని అయితే నేను ఆశిస్తా ఉన్నా. దానికి అనుగుణంగా డెఫినెట్లీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఏదైతే జనార్దన్ గారు చెప్పారో ఆ పాయింట్స్ అన్ని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. మరి ఆయన ఉన్నా కానీ అవగాహన సదస్సులు పెడతారు, వాటిలో కూడా రైతులు పాల్గొనొచ్చు. వాళ్ళు కూడా వాళ్ళ అభిప్రాయాలు చెప్పి రైతులకు ఎలాగైతే ఏదైతే రైతులు సూచించారో అవే ఈ ప్రభుత్వం పాటిస్తుందని అయితే నేనైతే చెప్తా ఉన్నాను మేడం.
సరే, మీరు చెప్పండి, ఇప్పటివరకు ప్రభుత్వం ఏం చేసింది, రైతులు ఎలాంటి కష్టాలు పడుతున్నారు అనేది మీరు చాలా స్పష్టంగా వివరించారు. ఓకే, ప్రభుత్వానికి మీ నుంచి ఎటువంటి సలహాలు సూచనలు ఇవ్వబోతున్నారు? ఇవ్వండి పోనీ, మీరు ఇలా చేయండి అని చెప్పి వాళ్ళకి సజెషన్స్ ఇవ్వండి. చిన్నపరెడ్డి గారు, మీ డిమాండ్ ఏంటి పోనీ చెప్పండి.
నేను డిమాండ్ ఏం లేదమ్మా, చంద్రబాబు నాయుడు గారు విజనరీ, ముందు చూపు ఉన్నది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. వాళ్ళు డబ్బా కొట్టుకుంటా ఉంటారు నిరంతరం, అది ఒక ప్రక్రియ. అందులో భాగంగానే ముందు చూపు 2047 అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నారు. అప్పటికి ఎవరు ఉంటారో ఎవరు పోతారో ఏం జరుగుతుందో అది కాదు. ఈ రోజు రైతుకి మీరు ఇంత స్పష్టంగా చెప్పదలుచుకుంటే, ఇదివరకంటే వైఎస్ఆర్ Congress పార్టీ ఆర్డర్ పెట్టలేదు కేంద్రం నుంచి, అందుకని రాలేదని చెప్పేసి చెప్పేటటువంటి పరిస్థితి లేక ఈ రోజు, ఎందుకంటే సంవత్సరం రైతుంది కదా, ఇప్పటికి 3 సార్లు 4 సార్లు రైతులకి ఇవ్వాల్సినటువంటి పరిస్థితుల్లో ఎంత అవసరం ఎంత డిమాండ్ ఉందనేది ఎందుకు ఆ ముందు చూపు కొరబడింది? కేంద్రంతో కలిసి ఉన్నారు కదా, కేంద్రంతో కలిసి ఉండి ఈ రోజు నిజంగా ఇబ్బంది జరిగితే అత్యవసరంగా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మొన్న ఈ మధ్య లోకేష్ గారు ప్రధానమంత్రి గారిని కలిసి వచ్చారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలా, ఎట్ట అరెస్ట్ చేయాలా, ఏం చేయాలా అనే దానికోసం చర్చల కోసం పోయారా? ఎన్నాళ్ళు అవుతుంది?
ఈయన పక్కనే ఉండి చూశారు, మరి ఈయన పక్కనే ఉండి చూశారు, ఎందుకు వెళ్ళారు?
15 రోజులేక పోయి వచ్చి ఎందుకు ఉండు స్వామి నువ్వు ఉండు నువ్వు మాట్లాడి, మొన్న 15 రోజులేక పోయి వచ్చి చంద్రబాబు నాయుడు గారు
నిజాలు మాట్లాడు,
మీకెలా తెలుసు
మరి
నిజాలు మాట్లాడు.
చిన్నపరెడ్డి గారు?
మా
చిన్నపరెడ్డి గారు,
నువ్వు మాట్లాడచ్చు కదా.
నాయకుడి గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడితే దేశ శుద్ధి
చిన్నపరెడ్డి గారు,
లోకేష్ గారు
జరిగిద్ది.
చిన్నపరెడ్డి గారు,
ప్రధానమంత్రి గారితో 42 నిమిషాలు మాట్లాడాడు.
నిజాలు
సరే, మీకెలా
42 నిమిషాల్లో
నోటికొచ్చిన అబద్ధాలు చెప్పకు.
తెలుసు ప్రధానితో ఇవే విషయాలు చర్చించారని మీరు ఎలా అనుకుంటున్నారు?
ఎందుకని రైతులకు సంబంధించినటువంటి యూరియా గురించి ఎందుకు మాట్లాడాల? రైతు ఎలా సంకనాకి పోయినా ఈ కూటమి ప్రభుత్వానికి ఈ ఎల్లో ఛానల్స్ కి అవసరం లేదు.
వీళ్ళకి అదే భయం మేడం, ఆ భయం ఒకటి ఉంది.
అలాగే ప్రధానమంత్రి గారి అపాయింట్మెంట్ దొరకాలా, ఆయన దగ్గర కూర్చోవాలా, ఈయన ముఖ్యమంత్రి కావాలా, దానికి పర్మిషన్ తెచ్చుకోవాలా. ఇది తప్పితే రైతుకి ఈ సమస్య ఉంది, ఇదిగో యూరియా వల్ల ఈ ఇబ్బంది ఉంది, మాకు అందుబాటు లేదు, మాకు ఇంకొక 1,00,000 టన్నులు ఇవ్వండి, 2 లక్షల టన్నులు ఇవ్వండి అని కోరితే ప్రజలు ఇలా సంతోషించేవాళ్ళు. ఇలా రైతులు నట్టేట్లో మునిగినటువంటి పరిస్థితి, నడి సముద్రంలో వదిలేశారు రైతుల్ని. ఇవాళకి ఇలా చంద్రబాబు నాయుడు గారు క్యాన్సర్ వచ్చింది అంటే ఒక యూరియా ద్వారానే క్యాన్సర్ వచ్చిందా?
ఎంత బాధ, ఎంత బాధ. సరే
హెరిటేజ్ పాలు బ్యాన్ చేసినటువంటి పరిస్థితి లేదా? ఎందుకు బ్యాన్ చేశారో అందరికీ తెలీదా? అలాగే పెస్టిసైడ్స్ వాడితే ఏమి చెడు జరగదా? అన్ని జరుగుతాయి, అన్ని సమపాళ్లలో వాడుకుంటూ చేసుకుంటూ పోవటమే. ఇవాళ ఇండస్ట్రియల్ గ్లోబలైజేషన్ అంతా కూడా పొల్యూషన్ తోటి జరుగుతూ ఉంది. ఓజోన్ పొర కూడా కరిగిపోతా ఉన్నటువంటి పరిస్థితుల్లో అలాని మూసేసుకుంటామా? దానికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకొని దానికి తగ్గట్టుగా ప్రభుత్వాలు నడుపుతాయి. ఇట్లాంటి చేతగాని ప్రభుత్వం, ఇలాంటి అబద్ధాల కోరు ప్రభుత్వం తోటి ప్రజలు నడుస్తూ ఉన్నారు. మరెన్నో రోజులు నడవాల్సిన పని లేదు, ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముందు చూపు ఉన్నటువంటి నాయకుడు వస్తే తప్పితే రైతుల పక్షాన నిలబడేటటువంటి నాయకులు వస్తే తప్పితే ఈ రైతులకు మంచి జరగదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మరోసారి తన ఫెయిల్యూర్ను ఒప్పుకోవడం జరిగింది.
సిద్ధం సిద్ధం. అయ్యా అయ్యా అయ్యా, సిద్ధం. సరే
కార్తిక్ గారు,
మేడం మేడం మేడం, చిన్నపరెడ్డి గారిని ఒక విజ్ఞప్తి, చిన్నపరెడ్డి గారిని ఒక విజ్ఞప్తి.
సరే వంశ
2019 నుండి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా పొలంలోకి వెళ్ళినటువంటి ఒక ఫోటో ఏదైనా చూపించమని విజ్ఞప్తి.
వాయిస్ బ్రేక్ వస్తుందమ్మా, ఒకసారి
పొలంలో దిగి ఇవి రైతుల సమస్యలను తెలుసుకున్నటువంటి ఫోటో ఒకటన్నా 2019 నుండి 24 వరకు ఏదైనా ఉంటే చూపించమని చెప్పేసి ఒక విజ్ఞప్తి. వీళ్ళు ఈ రోజు రైతుల గురించి మాట్లాడుతా ఉన్నారు.
చిన్నపరెడ్డి గారు విన్నారా?
వీళ్ళ నాయకుడు వస్తాడు, రైతులను ఉద్ధరిస్తాడు.
మీరు చెప్పండి అమ్మా, ఆయన వాయిస్ బ్రేక్ వస్తుంది, మీరు చెప్పండి.
ఈ మాట చెప్పాలి పొద్దు పొద్దున్నే. లాఫింగ్ క్లబ్ అని ఉంటుంది మేడం, వేరే వేరే ఛానల్స్ లో పెడతారు లాఫింగ్ క్లబ్ అని, వాటికి వెళ్ళండి.
2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి అసలు రైతుల సమస్యలు ఇవి ఉన్నాయి అని పొలంలో దిగి ఏమైనా చూపించారా? అలాంటి ఫోటోలు ఏమైనా ఉంటే చూపించండి, రైతుల కోసం మేము పోరాడాము అని ఏదైనా ఉంటే చూపించండి అని అంటున్నారు.
ఒక్కటి చాలు లైఫ్ టైం అవార్డు
దానికి అసలు ఒక ఫోటో అవసరం లేదు మేడం. 2019 నుంచి 2024 వరకు ఏ రైతైనా సరే మాకు రేట్ లేదని కానీ, మాకు వర్షాల పట్ల నీళ్లు రాలేదని కానీ, పంటలు పండలేదని కానీ, యూరియా అందలేదని కానీ, ఎక్కడైనా ఎప్పుడైనా మీరు ఎక్కడైనా ఓ ప్లకార్డు పట్టుకున్నటువంటి పరిస్థితి మీరు విన్నారా, చూశారా?
ఉంటే కదా.
లేదు కదా. ఇంకంతకన్నా సాక్ష్యం ఏం కావాలి?
మేడం పొద్దున్నే జోకులు అసలు రాష్ట్రంలో
ఈ ప్రభుత్వంలో రైతులు యూరియా పట్ల ఎంత ఇబ్బంది పడతా ఉన్నారు, ఏం జరుగుతా ఉందనేది మన కళ్ళ సాక్ష్యంగా ఇదిగో మీ ఛానల్లోనే కనపడతా ఉంది. నేనేమి నేను దొంగ సాక్ష్యాల్లో లేకపోతే సాక్షి వీడియోలో తీసుకొచ్చి నేను చూపించట్లే. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా సచివాలయ వ్యవస్థ పెట్టి, ఆరోగ్య కేంద్రాలు పెట్టి, ఆర్బీకే సెంటర్లు పెట్టి ప్రజలకి ఏం కావాలనేది అక్కడ ప్రతి గ్రామానికి కూడా రైతులకు
రైతులు ఆపాలా. అందుకే కౌలు రైతుల ఆత్మహత్యల్లో నెంబర్ 2కి వెళ్ళింది రాష్ట్రం.
Right
కౌలు రైతులు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు.
సంబంధించినటువంటి అధికారులందరినీ పెట్టి పంటకి ఏమ్మా ఎప్పుడైనా రైతులు
ప్లకార్డులు పెట్టుకుని చూపించడానికి రైతులు బతుకుంటే కదా తమ హయాంలో. ఈ మాట్లాడే రైతుల గురించి ఎగిరి గుండెల్లో దన్నిచ్చారు కదా రైతుల్ని.
ఎందుకని
right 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 Karthik గారు ఫైనల్.
మాటలు ఆ స్ఫూర్తితో ఈ ప్రభుత్వం
మీరు ఎలా మాట్లాడతారు సార్ రైతుల గురించి?
అంటే రైతు మంచి చేయటం గురించి మాట్లాడారు తప్ప అనవసరపై రాజకీయాలు దీంట్లో అనవసరం అని నా ఉద్దేశం.
పనిచేస్తుందేమోనని చెప్పి చెప్తాం సార్. ఒక నిమిషం వినండి సార్. భూసార పరీక్షలు అని చెప్పేసి ప్రతి గ్రామంలో కూడా భూసార పరీక్షలు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టి మనుషులకి బ్లడ్ టెస్టులు చేయటము లేకపోతే ఏ మందులు వస్తున్నామో చూసాం.
ఇందాక లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి కలిశారా? నేను అడుగుతాను, అసలు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో YCP ఓటేసింది కదా ఎన్డీఏ కూటమికి, మరి నిజంగా యూరియా కష్ట రాష్ట్రంలో ఉంటే యూరియా సప్లై చేసే పార్టీకి మేము ఓటేస్తాం ఎందుకు చెప్పలేకపోయింది?
భూసార పరీక్షలు చేసి ఈ మందులు వాడాలి, ఇలా వాడాలి, భవిష్యత్తులో ఈ అవసరాలు ఉంటాయని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కావాల్సినవి అని లారీ లారీలు దింపి ప్రజలకు అందుబాటు చేసి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటి దగ్గరికే
లైక్ BRS ఆ ప్రపోజల్ పెట్టగలిగింది కదా, ఎందుకు అన్కండిషనల్ గా మద్దతు ఇచ్చింది? ఎన్డీఏ కూటమికి వ్యతిరేక పక్షమైనప్పటికీ కూడా, ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం కానప్పటికీ కూడా, ఒక తెలుగువాడు ప్రోగ్రెసివ్ వ్యక్తి అవతల నిలబడినప్పటికీ కూడా, ఆర్ఎస్ఎస్ భావాజాలంతో విభేదించే పార్టీ YCP అయినప్పటికీ కూడా, ఇప్పుడు ఓటు చోరీతో గెలిచారు వీళ్ళు అని చెప్పేసి పొద్దున్నేస్తే ఆరోపించేటువంటి YCP ఎందుకు మన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థికి ఓటేసింది?
ఎందుకని ఏ రైతు కూడా మాకు పంటకి దిగుబడి రాలేదని చెప్పేసి కానీ, పంటకి డబ్బులు రాలేదు కానీ రేటు రాలేదని కానీ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. అది తెలుసుకోమనండి, రైతులు తెలుసుకోమనండి, రైతు వ్యతిరేక ప్రభుత్వం ఇవన్నీ ఏం జరుగుతుంది మేడం?
రాజకీయాలు మాట్లాడాల్సుకుంటే మరి ఎందుకు కనీసం యూరియా కష్టాలని డిమాండ్ రూపంలో పెట్టలేకపోయింది?
మేడం మేడం నేను ఒకటి చెప్తా ఉన్నా, ఈయన విశ్లేషకుడా లేకపోతే గుడ్డి పళ్ళకి గాడిద గుడి ఆ రైతుల గురించి మాట్లాడమంటుంటే దాని గురించి మాట్లాడతా, అయినా దాని గురించి మాట్లాడతా, అయినా దాని గురించి మాట్లాడతా.
వాళ్ళ పక్కనే ఉన్నటువంటి BRS పార్టీ ఎలా పెట్టింది? ఈ పార్టీ ఎందుకు పెట్టలేకపోయింది? అంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసుల నుంచి రక్షిస్తే చాలు, అరెస్ట్ కాకుండా కాపాడితే చాలు అని చెప్పేసి ఏమన్నా లోపాయకారంగా ఒప్పందం చేసుకుని సపోర్ట్ చేశారా?
వైఎస్ఆర్ Congress పార్టీ రాజకీయాలకి అతీతంగా
ఇలా అనొచ్చా రాజకీయాల్లో?
Right right
రాజకీయాల్లో సహేతుకమైన విమర్శలు ఉండాలి, సహేతుకమైన సూచనలు ఉండాలి.
ఖచ్చితంగా రాష్ట్రపతి ఎన్నికని ఉపరాష్ట్రపతికి రాజ్యాంగబద్ధమైనటువంటి ఎన్నికలు కాబట్టి వాటికి ఖచ్చితంగా ఇస్తుంది.
ఇప్పుడు ఏంటి, యూరియా కష్టాలు వచ్చాయి, ఉత్పత్తి ప్రాబ్లం వచ్చింది, సప్లైకి డిమాండ్కి మధ్య ప్రాబ్లం వచ్చింది, ఏం చేద్దాం?
రాబోయే రోజుల్లో కూడా ఇస్తాం.
ఇప్పుడైతే ప్రభుత్వం ముందు చూపుతో ఆ కష్టాలు తీర్చగలిగింది, ముందు చూపున్న
ఇప్పుడు ఇవ్వటం కాదా, రాబోయే రోజుల్లో కూడా ఇస్తాం.
right right
నాయకుడు ఉన్నాడు కాబట్టి,
ఆల్రెడీ Congress పార్టీకి
Janardhan గారు,
ప్యాలెస్ లో కూర్చున్న నాయకుడు లేడు కాబట్టి ఇప్పుడు రాబోయే కాలం కూడా ఈ
ఇచ్చినటువంటి ప్రణబ్ ముఖర్జీ గారికి కూడా ఇచ్చాం. దాని గురించి
రైట్ రైట్
ప్రాబ్లం వస్తే ఏం చేద్దాం,
ఒక్క మాట
రైట్ కార్తిక్ గారు, చిన్నపరెడ్డి
దాని మీద సూచనలు
చెప్పండి మేడం.
గారు
సలహాలతో మాట్లాడుకుందాం.
మేడం కాదు, నేను ఒకటే మాట చెప్తా మేడం.
ఫైనల్గా మాట్లాడదాం. జనార్దన్ గారు మీ తరఫు నుంచి మీరు ప్రభుత్వానికి ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మేడం మేడం నేను ఒక్క మాట చెప్పిన తర్వాత జనార్దన్ గారు ఒక్కసారి సార్, ఒక్క 20 సెకండ్స్ నేను ఒకటే చెప్తా ఉన్నా.
జనార్దన్ గారు చెప్పండి చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో సపోర్ట్ చేశారు.
ప్రోత్సాహం ఇస్తామని చెప్పారు. యూరియా వాడకం తగ్గిస్తే అది మాత్రం సహేతుకంగా లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు గనక ఈ ఉపరాష్ట్రపతి ఎన్నిక గనక సపోర్ట్ చేస్తే మేము ఈ ప్రభుత్వం నుంచి బయటకు వస్తామని మనగాడి సవాలు విసరొచ్చు
ఎందుకంటే 800 రూపాయలు ఇచ్చినంత మాత్రాన యూరియా ఆపరు. రైతులకి అవగాహన కలగలేదు ఇప్పుడు దాకా.
ఒక నిమిషం జనార్దన్
కదా.
మీరు ఇప్పుడు దాకా
గారు.
అలాంటిది లేదు, అది చేత కాదు.
క్షేత్రస్థాయిలో అవగాహన కల్పించలేదు. 800 రూపాయలు ఇవ్వడం, 800 రూపాయలు ఇవ్వడం అనేది ఒక షార్ట్ కట్ మెథడ్, ఒక స్వల్పకాలిక ఉపశమనం.
ఎందుకంటే ఓటుకు నోటు దొంగ బయటకు వస్తాడు కదా.
ఈ ఉపశమనం నాకు తెలిసి రైతులు అందుకోరు. రైతులు రోడ్ల మీద పడుతున్నారు కాబట్టి వాళ్ళకి ఇప్పుడు అర్జెంటుగా ఇమీడియట్గా వాళ్ళకి ఏం కావాలో అది చేయాలి తప్ప, మీరు 800 రూపాయలు ఇచ్చేస్తాము, మీకు ప్రోత్సహిస్తాము, మీరు ఆపేయండి, మీరు తీసుకోండి అంటే మాత్రం ఖచ్చితంగా రైతాంగం దీనికి ఒప్పుకోరు. రైతులకు ఏది కావాలనేది, ఎప్పుడు ఏం కావాలనేది మనం తెలుసుకోవాలా. వాళ్ళ రోడ్లెక్కి ధర్నాలు చేసే పరిస్థితి రాకూడదు ఏ ప్రభుత్వానికి కానీ, ఆ ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు. రైతుల పట్ల ఏ ప్రభుత్వానికి కూడా పూర్తిగా ఇప్పటి వరకు చిత్తశుద్ధి లేదు, నాకు అర్థమవుతోంది. గత ప్రభుత్వంలో కూడా జరిగిన ఇటువంటి ఘటనలు ఇప్పుడు జరుగుతున్నాయి. మీరు ఎంతసేపు ఎన్నికల వరకు రైతులు ఓట్లు కావాలా, ఎన్నికలు అయిపోయిన తర్వాత కార్పొరేట్ చుట్టూ తిరుగుతున్నారు, పెట్టుబడిదారుల చుట్టూ తిరుగుతున్నారు, విదేశాల చుట్టూ తిరుగుతున్నారు. అంతేగాని ఇక్కడ రైతాంగ సమస్యలు పూర్తిగా విస్మరిస్తున్నారు. లాస్ట్ అజెండా రైతాంగ సమస్యగా ఉంటుంది. ఫస్ట్ అజెండా ఏదైతే రైతు సంఘంగా రైతులుగా పెట్టుకుంటారో ఆ ప్రభుత్వమే 4-5 సార్లు కాదు జీవితకాలము రైతులు గుర్తుపెట్టుకుంటారు.
కానీ జనార్దన్ గారు
ప్రజల్లో వాళ్ళ యొక్క భావాలు కానీ ఇవన్నీ కూడా ప్రజల్లో ఉంటాయి, ఖచ్చితంగా వాళ్ళకి ఆదరిస్తారు. అంతేగాని రైతులను విస్మరించే ప్రభుత్వం ఏది కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో మనజాలదు. ఇది నిన్న ఇచ్చినటువంటి 800 ప్రకటన అనేది తాత్కాలిక ఉపశమనమే తప్ప లాంగ్ టర్మ్లో ఏం ఉపయోగపడదు. వెంటనే రైతులు డిమాండ్ తీర్చాలి. గతంలో ఇందాక మేము చెప్పినట్టుగా ప్రకృతి వ్యవసాయం వల్ల లాభాలకు సంబంధించి పూర్తిగా క్షేత్రస్థాయిలో మీరు పని చేయాలి.
ఓకే.
దానికి మెన్యూర్స్ అన్ని కూడా ప్రకృతి వ్యవసాయం ఇచ్చేటువంటి మీరు వర్మీ కంపోస్ట్ కావచ్చు, రకరకాల మీరు ఉన్నటువంటి పదార్థాలన్నీ కూడా ఖచ్చితంగా ఉచితంగా సప్లై చేయాలి. ఉచితంగా సప్లై చేసి ఒక మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా పూర్తి చేయండి, చూపించండి. రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా దాన్ని అమలు చేయకపోతే, రైతుల్లో మార్పు రాకపోతే అప్పుడు కావాలంటే ఏర్పడతాయని చూడొచ్చు. కానీ రైతులు వింటారు. రైతులకు నిజంగా అవగాహన వస్తే రైతులే దేశాన్ని మార్చారు. ఈరోజు రైతులే మీకు తెలుసు, ఢిల్లీలో 13 నెలలు పోరన్నారు చట్టాలకు వ్యతిరేకంగా. నల్ల చట్టాలు ఏమొస్తాయో తెలియదు.
అవును.
మొండిగా గట్టిగా.
ఎంత అవగాహన లేకపోతే నల్ల చట్టాలకు వ్యతిరేకంగా 13 నెలలు పోరాడతారు, 750 మంది చనిపోతారు, 13 నెలలు ధర్నాలు చేస్తారు.
అవును.
కాబట్టి రైతులు అంత అమాయకులేం కాదు. నడి రోడ్డు అవసరమైతే రోడ్లు ఎక్కుతారు, ప్రభుత్వాలు కూడా దించేస్తారు. అది గుర్తుపెట్టుకొని ప్రభుత్వాలు ఉండాలి తప్ప షార్ట్ కట్.